దేశవ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నప్పటికీ ఢిల్లీలో ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ వర్షపాతం నమోదు కాలేదు. రుతుపవనాలు ఆలస్యంగా రావడంతో ఢిల్లీలో వర్షాలు లేవని వాతావరణ శాఖ తెలిపింది. అయితే రానున్న రోజుల్లో ఢిల్లీలో వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దేశవ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నప్పటికీ ఢిల్లీలో ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ వర్షపాతం నమోదు కాలేదు. రుతుపవనాలు ఆలస్యంగా రావడంతో ఢిల్లీలో వర్షాలు లేవని వాతావరణ శాఖ తెలిపింది. అయితే రానున్న రోజుల్లో ఢిల్లీలో వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దేశవ్యాప్తంగా విస్తరించిన రుతుపవనాల కారణంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. నదులు, ప్రాజెక్టులు జలకలను సంతరించుకున్నాయి. దేశవ్యాప్తంగా సాధారణం కంటే ఏడు శాతం అదనపు వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా వాయువ్య భారతదేశంలో గత వారం వర్షపాతం విపరీతంగా పెరిగింది. సగటు కంటే నూట రెండు శాతం ఎక్కువ నమోదైంది. ఈ పెరుగుదల దాదాపు అన్ని ప్రాంతాల్లో అత్యధిక వర్షపాతాన్ని సూచిస్తోంది. సీజన్ మొత్తం సాధారణం కంటే ముప్పై ఏడు శాతానికి చేరుకుంది. నైరుతి రుతుపవనాల కారణంగా దేశంలోని అనేక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఢిల్లీలో మాత్రం రుతుపవనాలు ఇంకా ప్రవేశించలేదు. దీంతో రాజధానిలో వర్షాలు లేవు. రుతుపవనాల రాక ఆలస్యం కావటం వల్ల ఢిల్లీలో వర్షాలు లేవని వాతావరణ శాఖ తెలిపింది. ఢిల్లీలో రానున్న రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. భారత వాతావరణ శాఖ ప్రకారం ఢిల్లీలో రానున్న రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే అది రుతుపవనాల రాకపై ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం తూర్పు, పశ్చిమ మరియు మధ్య భారతదేశంలోని మూడు వాతావరణ వ్యవస్థలు రుతుపవనాల కార్యకలాపాలను నడిపిస్తున్నాయి. గురువారం ఉదయం వాయువ్య బంగాళాఖాతం మరియు దానిని ఆనుకుని ఉన్న ఒడిశా మరియు పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాలలో అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతుందని, ఉత్తర ఒడిశా, గంగా తీర పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ మరియు ఛత్తీస్గఢ్ ప్రాంతాలను ప్రభావితం చేస్తుందని వాతావరణ శాఖ అంచనా వేసింది. మరోవైపు ఈశాన్య అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతం వరకు విస్తరించి ఉన్న ద్రోణి ఈశాన్య మధ్యప్రదేశ్పై ఏర్పడిన తుఫాను ప్రభావంతో విస్తృతంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. దీని ఫలితంగా భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో రాబోయే రెండు వారాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.